సంపాదించిన ప్రతి రూపాయిని సక్రమమైన పద్ధతిలో ఖర్చు చేసినప్పుడు మన కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. అలాగే మనం దానం చేసే విషయం ఇచ్చే మన చేతికి, పుచ్చుకునే వారి చేతికి తప్ప మూడో చేతికి తెలియకూడదు అని శోభన్ బాబు గారు చెప్పారు. ఉప్పు శోభనా చలపతి రావు కృష్ణా జిల్లా మైలవరం మండలం చిన్న నందిగామలో పంతొమ్మిది వందల ముప్పై ఏడు జనవరి పద్నాలుగు ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించారు. ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య అక్కడే పూర్తి చేసి కళాశాల విద్య విజయవాడలో పూర్తి చేశారు. అక్కడి నాటకాలతో పరిచయం అయ్యింది. తన సహచర స్టూడెంట్స్ కృష్ణ, మురళీమోహన్ గార్లతో పునర్జన్మ అనే నాటకాన్ని వేసేవారు. అందులో మంచి పేరు రావడంతో అతని దృష్టి సినిమా రంగం వైపు మళ్ళింది. ఇంతలో డిగ్రీ అయిపోవడంతో లా చేసేందుకు మద్రాసుకు చేరిపోయారు. లా కంటే సినిమాలలో నటించడమే ముఖ్య ఉద్దేశంతో చెన్నై చేరడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల యాభై ఏడులోనే వివాహం అవడంతో తన భార్యను కూడా మద్రాసుకు తీసుకువెళ్ళవలసి వచ్చింది. మొదటిలో వేషాల కోసం సైకిల్పై స్టూడియోస్ చుట్టూ తిరిగేవారు. కానీ వేషాలు మాత్రం దొరకలేదు. ఒకరోజు ఎన్టీఆర్ గారిని కలవడం, శోభన చలపతిరావు పేరును శోభన్ బాబుగా మార్చుకోవడం జరిగింది. అతని వినయానికి నచ్చి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఎన్టీఆర్ ప్రక్కన చిన్న పాత్రను దైవబలం అనే సినిమాలో తీసుకోవడం జరిగింది. అయితే ఆ cinema ఫెయిల్యూర్ అవడంతో వేషాలు లేకుండా పోయాయి. కుటుంబం గడవని పరిస్థితి, ఇంటి నుండి డబ్బు అడగడం నామోషి. చిన్న చితకా వేషాలు సినిమాకి ఐదు వందలు మించి పారితోషికం ఇవ్వడం లేదు. పిల్లలు పుట్టాక ఆర్థిక ఇబ్బందులు ఎక్కువైనాయి. ఈ బాధలు భరించలేక వేషాలు రావని ఇంకా తన ఊరికి వెళదామని భార్యతో చెప్పారు. భార్య అతనిని ఓదార్చింది. మీరు మంచి నటులవుతారని ఓపిక పట్టమని ధైర్యం చెప్పింది. ఒక్కొక్కసారి నీళ్లు తాగి పడుకున్న రోజులు ఎన్నో ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు ఏవో కొన్ని సినిమాలలో నటించిన పేరు అంతంత మాత్రమే. ఆర్థిక ఒడుగు ఒడిదుడుకులు ఎక్కువయ్యాయి. అయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వచ్చిన మనుషులు మారాలి సినిమాతో ఆయన జీవితం కూడా మారిపోయింది. తర్వాత బలిపీఠం, చెల్లెలి కాపురం, మైనర్ బాబు, డాక్టర్ బాబు, మానవుడు దానవుడు లాంటి సినిమాలతో మంచి హీరోగా గౌరవం సంపాదించారు. తర్వాత మంచి సినిమాలలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. ఇదే సమయంలో అతను తన జీవితాన్ని పక్కా ప్లాన్ చేసుకున్నారు. తన సంపాదనలో అధిక భాగం వ్యవసాయ భూమి, ఇండ్ల స్థలాలను కొనడం ప్రారంభించారు. తన తోటి నటీనటులతో కూడా తరచూ ఒక మాట అంటూ ఉండేవారు. జనాభా పెరుగుతూ ఉంది, కానీ దానికి అనుకూలంగా భూమి పెరగదు. భవిష్యత్తులో భూమి విలువ చాలా పెరుగుతుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న డబ్బులతో సాధ్యమైనంత ఎక్కువ భూమిని కొని పెట్టుకోమని చెబుతూ ఉండేవారు. మరో నటుడు మురళీమోహన్ గారు ఈయన సలహాతోనే రియల్ ఎస్టేట్ రంగం దిగాడు. ఈరోజు శోభన్ బాబు గారు చెన్నై చుట్టుప్రక్కల కొనిపెట్టిన ఆస్తుల విలువ ఎనభై వేల కోట్లు పైగా ఉంటుందట. ఏ నటుడు ఇంతగా సంపాదించలేదు.
శోభన్ బాబు గారు కుటుంబ విలువలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకే షూటింగ్. ఆ తర్వాత కుటుంబంతో గడిపేవారు. సినిమా సంగతులేవి ఇంట్లో చర్చించేవారు కాదు. తోటి నటీనటులకు కూడా సాధ్యమైనంత వరకు ఎక్కువ సమయం కుటుంబంతో గడపండి, తన వృత్తి మన కుటుంబానికి ఆటంకం కాకూడదు అని చెప్పేవారట. హీరోయిన్స్ అయితే తమ వ్యక్తిగత విషయాల నుండి కుటుంబ ఆర్థిక విషయాలన్నింటినీ అతనితో చర్చించేవారట. ఆయన ఓపికగా సలహాలు ఇచ్చేవారట. చాలామంది హీరోయిన్స్ అతనిని జెంటిల్మెన్ గాను, పరిపూర్ణమైన భర్తగాను అభివర్ణిస్తారు. శోభన్ బాబు గారు నాస్తికవాది. మదర్ తెరిసాను ఆరాధించేవారు. ప్రతి సంవత్సరం ఆమె చారిటీస్కి కోట్ల రూపాయలలో విరాళాలు పంపేవారట. చాలామంది పేద నటులకు సహాయం చేశారు. అయితే తన పేరు బయటికి రాకూడదని షరతు పెట్టేవారట. రాజనాల గారు కూడా ఆయన దానగుణం గురించి పొగిడేవారు. ఇంకా ఈయనలోని మరో గుణం ఏమిటంటే తన దగ్గర పనిచేసే వారందరికీ బాగోగులు అతనే చూసుకునేవారు. వారందరికీ ఇల్లు కట్టించడం, వారి పిల్లలందరికీ చదువు ఖర్చులు శోభన్ బాబు గారు భరించేవారట. మంచి ఉన్నత చదువులు కూడా చదివించేవారని ఒకతని ఇంటర్వ్యూలో చెప్పారు. శోభన్ బాబు గారు తనకు చదువు చెప్పిన గురువులు అందరినీ తన ఇంటికి ఆహ్వానించి వారికి ఘనమైన సన్మానం చేసేవారట. వారికి విలువైన కానుకలు, బహుమతులు బహుకరించారు. ముఖ్యంగా హిందీ మాస్టర్ గారైతే తన ఇంట్లోనే ఆశ్రయాన్ని ఇచ్చారు. తన జీవితకాలం దాదాపు రెండు వందల ఇళ్ళు నిరుపేదలకు తన సంస్థ ద్వారా కట్టించారని ప్రచారము. తన సంతానాన్ని సినీ సినీ రంగం సైడ్కి రానియలేదు. తన కొడుకు శేషుగారితో, శేషు, మన దగ్గర పనిచేసేవారు మన కూలీలు కాదు, మన ఉన్నతికి పాటుపడేవాళ్ళు. వాళ్ళు బాగోగులు చూడడం మన ముఖ్యమైన ధర్మం అని చెబుతూ ఉండేవారట. అందుకే అతని కొడుకు ఇప్పటికీ ఆ సంస్థలను, సేవా కార్యక్రమాలను కొనసాగిస్తూ ఉన్నారు. తెలుగు సినీ చరిత్రలో అజాతశత్రువు శోభన్ బాబు గారు. అందరూ పిసినారుగా అభివర్ణించిన తనదైన ప్రణాళికతో ముందుకు వెళ్ళిన వారు, ఎన్నో గుప్తదానాలు చేసిన వారు, తన పనివారి బాగోగులను తనే భరించిన ఉన్నత సంస్కరులు శోభన్ బాబు గారు. తను మరణించినప్పుడు స్వచ్ఛందంగా వేలాది మంది అంత్యక్రియలకు హాజరవడం ఆయన మీద ఉన్న అభిమానానికి తార్కాణం. ఎన్నో కష్టాలు పడినప్పటికీ వాటిని ఎదుర్కొని తనకంటూ ఒక పేజీ సృష్టించుకున్న శోభన్ బాబు గారు అభినందనీయులు. ఈరోజు శోభన్ బాబు గారి జయంతి సందర్భంగా ఈ వీడియో మీకోసం. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.